చెంచలమ్మ అయితే చాలా ఆవేశంగా కారు తీసుకుని బయలుదేరుతూ ఉంటుంది. ఇక సింధూరు మాత్రం చాలా సంతోషపడుతూ పరిగెట్టుకుని ఇక ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరొక పక్క కేశవ కూడా బైక్ తీసుకుని బయలుదేరుతూ ఉంటాడు. అదే ఇక అదే రూట్లో అయితే ఇక సత్యవతి కూడా నడుచుకుంటూ ఏదో ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక చెంచలమ్మ అలా కారు డ్రైవ్ చేస్తూ ఉండగా ఒక బైక్ అతనైతే ఎదురుగా వచ్చి ఇక కారును చూసుకుని తప్పించుకు తను తప్పించుకుని సైడ్ వెళ్ళే లోపల ఇక చెంచలమ్మ అయితే టర్న్ తిరుగుతూ తిప్పుతూ ఉంటుంది చాలా కష్టంగా. ఇక అటువైపు వస్తున్న సత్యవతి అయితే అనుకోకుండా చెంచలమ్మ కారు డాష్ ఇచ్చి ఇక గుద్దుకొని చెట్టు గుద్దుకొని పడిపోతూ ఇక రక్తం మడుగులో ఉంటుంది. సత్యవతి అయితే ఒక్కసారిగా చెంచలమ్మ స్టీరింగ్ కొట్టుకుని దెబ్బ తగులుతూ ఉంటుంది. ఇక స్పృహ వచ్చేసరికి ఎదురుగా సత్యవతి దెబ్బలతో ఉంటుంది. ఇక అక్కడే ఉన్న చంటి అయితే అది చూసి ఒక్కసారిగా అమ్మ అని గట్టిగా అరుస్తూ పరిగెట్టుకుని వస్తూ ఉంటాడు. చెంచలమ్మ వెంటనే ఇక కారు దిగి సత్యవతి దగ్గరికి వచ్చి తన తనని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపు వస్తున్న సింధూరు కూడా అదంతా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అమ్మ అమ్మ అనేసి ఇక సత్యవతిని అయితే చంటి అంటూ ఉంటాడు. చెంచలమ్మ అయితే మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్తాను లేకండి అనేసి తన సత్యవతిని లేపుతూ ఉంటే, కాదమ్మా మీతో ఒక విషయం మాట్లాడాలని చెంచలమ్మ చేతులు చంటి చేతులు పట్టుకొని చెప్తూ ఉంటుంది. ఈ చంటి విజయమ్మ కొడుకు కాదమ్మా, ఈ చంటి మీ కొడుకు, మీ కన్న బిడ్డ ఈ చంటి అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు చంటి అయితే ఇద్దరి చేతులు కూడా కలుపుతూ ఉంటుంది. అవునమ్మా, ఈ చంటి మీ కన్న బిడ్డే, చెంచలమ్మ కొడుకు కాదు అని అసలు నిజం చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా చంటి అలాగే అక్కడున్న చెంచలమ్మ అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ ఈ పరిస్థితుల్లో నిజం తెలిసినందుకు సింధూర్ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి అనేసి ఇక చంటి తన కొడుకు అని తెలిసి చెంచలమ్మ మాత్రం షాక్లోనే సత్యవతి వైపు చూస్తూ ఉంటుంది. అవును నాన్న, నువ్వు విజయమ్మ కొడుకువే అనేసి చంటికి అయితే చెప్తూ ఉంటుంది సత్యవతి. అలాగే చూస్తూ ఉంటే సత్యవతి అంత బాధలో కూడా తన బొగ్గు మీద చేసి, అవును నాన్న నువ్వు విజయమ్మ చెంచలమ్మ కొడుకువే అని జరిగిందంతా కష్టంగా చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయి తన వైపే చూస్తూ ఉండిపోతారు. ఇది రోజు promo. Like the video. Thanks for listening.